అమ్మా చూస్తున్నావు ఇంటికి రాదారా అని ఎన్నిసార్లు పిలిచిన రావు అలాంటిది నువ్వు వస్తే వర్షం పడాలి కదా అదే చూస్తున్నాను చాలా లోపలికి ఏంటి ఏదైనా పరిమిది వచ్చావా ఫ్రెండ్ ఉంటే వచ్చానండి ఏమైనా బట్టల రేసుంటే తీసే గ్యారంటీ వర్షం వస్తుంది నీ ఫిలాసఫిక్ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి ఎంటర్ అవడం నిన్న అడ్డం పెట్టుకుని పెళ్లి వేసుకేపోవడం ఏంట్రా అదే మరి డెస్టినీ అంట ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా నచ్చిందా అంటే బాగా నచ్చింది మా కొత్తగా సిగ్గుపడుతున్నారు హలో హలో ఎవరు నేను సార్ అమృతుని చెప్పండి చెప్పండి

ప్రెసెంట్ ఏ జాబ్ చేస్తున్నారండి మన కాలేజ్ లోనే జూనియర్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను సార్ ఓ వెరీ నైస్ మన కాలేజ్ నాకు చిన్న డౌట్ చెప్పండి సార్ నేను మీ పెళ్లికి వచ్చాను కాబట్టి నన్ను చూపించి ఎస్కేప్ అయ్యారు నేను రాకపోయింటే పెళ్లి చేసుకున్నదాని సార్ ఏంటి అవును ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్ళేదాన్ని రూమ్ నుంచి టెన్ మినిట్స్ లో వచ్చి ఆ గోవింద్ సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్ మైండ్ ప్లాన్ అండి మైండ్ బ్లోయింగ్ అంతే మాయ నువ్వు చల్ల గుండాలమ్మాది ఇదేదే రామునుడి లంకలో రావుని సాటుగా పంపక ఆ నాకు పడవలు వళ్ళు పోనాయి ఓ పది ఇచ్చేయండే అచ రావణుడంటే పత్తి తలులుంటాయి తలకో వల ఇచ్చాడు అంటే ఆ ఎవడెల్లి అయ్యాడు ఈ ఊరికి పట్టిన ప్యాంటయ్యాడు ఏటైనా మంచి జరిగినాదనుకో తట్టుకొనేడు సముద్రంలో కొట్టుకుపోనాడు కదా పాకిష్టు ఏ ఇది మాటరే లడురా చితిక్ చెతిక్ చెటిక్ చెతిక్ చెటి ఓ లేడీస్రా లేడీస్ ఓ ఎవుడ నువ్వా ఎవడో నా ఎవరైతే నీకు ఏట్లే అని ఇందాక నేను చూస్తున్నాను రావుణుడు అంతవు లంక అంతవు పురాణాల మీద మంచి గ్రిప్ ఉన్నదేటి రావుణ్ణి అంటే లైకింగ్ అదేంటి చిన్న నాటకం ఉంది ఆడదాం ఏంటి నాటకం ఏంటి సపోజ్ పర్ సపోజ్ నువ్వు ఈ లంకకి రావణుడువే అనుకో ఆ ఆ ఇది సీతమ్మ కుటీరమే అనుకో నువ్వు రావణుడు అలా వచ్చి సీతాదేవిని ఓటుకెళ్ళిపోయినావు అనుకో పదొలలేటి ఆ నీ ఒలలు నీయే మరి సీత ఎక్కడ తమ్ముడో ఇదిగో లేటి సీత నువ్వు ఒట్టుకెళ్ళి పోనీయ్యా ఏటమ్మా సీత ఏటి చూత్తనవు నీ కుటుంబెళ్ళు బేకెళ్ళు సీతమ్మా పురాణాల కదా అన్నయ్యా పద్దతికి వెళ్దాం సీతమ్మని ఒట్టుకెళ్ళాలంటే లచ్చన తమ్ముడు గీత దాటి ఉట్టుకెళ్ళాలి కదా ఏటి ఆ లచ్చనా ఓ లచ్చనా అనయ్యా బేగొచ్చే గీత గీరా వచ్చి అత్రనయ వచ్చే కదా గీత రెడీ అయినాయా అదేమన్నా నిజంగా లచ్చని గీత ఏట్రా డాడీ లడ్డుకొచ్చండి

ఆ이브ైవేటనియా నచ్చన రేఖ వరకు కరస్తే తమ్ముడు కానీ మనం ఆడుతన్న నాటకం తప్పేపోదా తమ్ముడు ఏడి తో సీత గీత దాటి ఎలుపోస్తే రౌండ్ొట్టుకి వెళ్ళాలి గాని రౌండ్ గీత దాటి సీత వెళ్ళట్లేదు తమ్ముడు తప్పక గొప్పరాజు కొట్టేసానియో కరస్తే ఆ ఓల్సేతమా ఆ గేటాడు ఎలుపోచే చెప్తాను ఆ ఉజే చెప్తరా కదె సీత గీత దాటిందిరా రాముడు లేని టైంలో సీతను ఒట్టుకెళ్ళడం సులువే కానీ రాముడు కుట్టిలో ఉన్నప్పుడు సీతను ఒట్టుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కద న రావణా ఈ రావణయితే అందరూ పట్టు మిమ్మల్ని అందరూ మీ అందరి కూల్ టీ సేరా సేయ్ సేయ్ రావురా రావురా సీతదమే రావుడు కుటీరల్లో ఉన్నప్పుడు సీత జోలికి ఎల్కొడుతరా రదన్ తోలు tata తీసుకోండి ఇదంతా చూసా కనిపితాంది అప్పుడు సీత మొర్ పక్కన రాహులో రుండుంటే సీతామోరికి అన్ని కట్టాలు వచ్చి ఉండేవి కావేమో అసలు ఆ ముసలాని టైమింగే టైమింగ్ అబ్బా రాముడు పక్కనే ఆ ఇది కరెక్ట్ ఫ్రేమ్ మీరు రేపు మన కాలేజ్కి రావాలి దేనికండి సర్ప్రైజ్

ఇంత గ్యాప్ అయింది సర్ప్రైజ్ కి అదేంటో ఇప్పుడే రండి చెప్తాను చెప్తారని తెలుసు కానీ ఏంటండి ఇది కదా బాగుంది బట్ అది కటౌట్ మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది ఇంకా ఉండ ఉండదు అమ్మా సర్ప్రైజ్ ఇంకేట్ సర్ప్రైజ్ అంటే అన్నీ చూపిస్తా

లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది దిగే పెళ్లి yeah. <consigo in Rocky> గ్యాప్ రావడం కదా ఈ రోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా బట్ యు నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి సార్ మీకు ఇంకో విషయం చెప్పాలి ఇంకో విషయం కూడా ఉందా టెన్ లో ఆంధ్రా యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్టివల్ సార్ ఫైట్లో మనం మనం ఫిలాసిఫీ గురించి చెప్తున్నాం జస్ట్ ఇమాజిన్ సార్ ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అక్కడ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు వెరీ నైస్ ఐ లైక్ మీ సపోర్ట్ ఉంటుంది కదా ఎందుకు ఎందుకు దీనికి ఫౌండర్ ఎవరు మీరే నేనే కదా ఆ బుక్ రాసింది ఎవరు అదే ఆ రైటర్ నేనే కదా తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది నాకు చిన్న పనుంది హలో నేను పిచ్ హాస్పిటల్ కి పది మీటర్ల దూరంలో ఉన్నాను ముందు మీరు ఎవరో చెప్పండి నేను అమృత వాళ్ళ నాన్నని అంకుల్ అంకుల్ సారీ మీ నంబర్ అంకు లేదు చెప్పండి పర్వాలేదు అయినా నువ్వు అక్కడెందుకున్నావు తెలిసిన వాళ్ళు చూద్దామని వచ్చానండి పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు మీ వాళ్ళతో మాట్లాడేవా ముందు నేనే మీతో మాట్లాడారండి నేనే మీ వస్తాను అలాగే బాబు తప్పకుండా